కేంద్రంలో బీజేపీ, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలు అధికారంలో ఉన్నాయని, ఈ నేపథ్యంలో ఆంధ్రాలో చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన శిష్యుడు రేవంత్ రెడ్డి మళ్లీ తెలంగాణను ఏం చేస్తారోనని అనుమానం వ్యక్తం చేశారు karimnagar బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావుతో కలిసి ఆయన తొమ్మిదవ డివిజన్లోని ప్రముఖులతో కలిసి సమావేశం నిర్వహించారు. దేశం కోసం, ధర్మం కోసం అంటున్న బండి సంజయ్ ప్రవచనాలకు తప్ప ఎంపీగా పనికిరారని వినోద్ కుమార్ తెలిపారు. ఎంపీగా గెలిపించిన నియోజకవర్గానికి బండి సంజయ్ ఐదేళ్లలో ఐదు పైసల నిధులు తేలేదన్నారు. అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నారు. ప్రశ్నించే గొంతుకగా నన్ను ఎంపీగా గెలిపిస్తే రాబోయే రోజుల్లో karimnagar పార్లమెంటు అభివృద్ధికి సాయశక్తుల కృషి చేస్తానని స్పష్టం చేశారు. డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పుకునే బీజేపీ అటు కేంద్రంలో ఉన్నా ఇక్కడ బండి సంజయ్ ఉన్నా karimnagar పార్లమెంటు నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదన్నారు ఎమ్మెల్యే గంగుల కమలాకర్. karimnagar అభివృద్ధి చెందాలంటే నాకు తోడుగా వినోద్ కుమార్ ను ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మీరు ఎంతో నమ్మకంతో ఓటేసిండ్రు. ఆ నమ్మకాన్ని బొమ్ము చేయొద్దని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, పోరాట చేసే శక్తి ఉంటే ఏ ప్రభుత్వం నిధులు తీసుకొస్తాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కూడా నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేసినాం. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్న కూడా డెఫినెట్గా అదే రకంగా కొట్లాడి తీసుకొచ్చుకుంటాం. మరి ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎన్నికలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు మారుతాయి పోతాయి, కానీ మనం భూమి ఇక్కడనే ఉంటుంది, ప్రజలు ఇక్కడనే ఉంటాము, సమస్యలు అట్లే ఉంటాయి. వాళ్ళు తాత్కాలికంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తారు కావచ్చు, కానీ శాశ్వతంగా ప్రజా సమస్యలు ఉంటాయి కదా. అలాగని ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, వస్తాయి పోతాయి, ఓటేస్తాం మనం కదా, మన పని మనం మర్చిపోతాం. కానీ ఏం జరుగుతుంది? మనం ఓటేసు ద్వారా ప్రజా సమస్యలు పెరుగుతాయా తగ్గుతాయా? అభివృద్ధి ముందుకెళ్తుందా కుంటుపడుతుందా? ఆ ఆలోచన రకంగా ఓటేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాం. మరి మేము ఎమ్మెల్యే కాకముందు ఒక karimnagar నగరం ఉన్నది, మీరున్నారు, ప్రజలున్నారు, ఎట్లా ఉండే? తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎలా ఉండే పోషమ్మ వీధి రోడ్డు? పోషమ్మ వీధి పుట్టింది ఇప్పుడా? మా తాత ముత్తాతలు పుట్టినప్పుడు పోషమ్మ వీధి పుట్టింది. కానీ ఎందుకు రోడ్ వేయలే? ఎందుకు రోడ్డు ప్రజా సమస్య ఎందుకు పట్టించుకోలే? రాలేదా? ప్రభుత్వాలు మారలేదా? ప్రభుత్వాలు ఉండే, ఎమ్మెల్యేలు ఉండే, మంత్రులు ఉండే, చూసుకుంటే వేరు తప్ప. కానీ ఏ రోజన్నా కమాన్ రోడ్ నుంచి పోషమ్మ దాకా వచ్చే పరిస్థితి ఉండగా రోడ్ ఇద్దరు అనుకున్నారా? ఈ రోడ్డు వాడుతుండన్నా? ఇదే కాదు, karimnagar రోడ్లు ఎక్కడన్నా కూడా నలభై యాభై సంవత్సరాలు దరిద్రాన్ని చూసినా తప్ప కానీ ఈ karimnagar రూపురేఖలు మార్చాలని ఎవరికైనా ఆలోచన వచ్చిందా? పక్కనే మానే డ్యామ్ ఉన్నాడు, రోజు నిలుద్దామని ఆలోచన వచ్చిందా?
అసలు ప్రజా సమస్య పట్టించుకున్నారా? యథా రాజా తదరా నడవని అని చెప్పి నలభై యాభై సంవత్సరాలు అట్లా నడిచింది, అభివృద్ధి కుంటుపడ్డది. కానీ మేము చదువుకున్న వ్యక్తులం, కేసీఆర్ గారికి పోయినాం, ఇట్లుండద్దు సార్, karimnagar నగరం మారిపోవాలి, మారాలి, భూముల విలువ పెరగాలి, ప్రజల జీవన విధానం పెరగాలి అని చెప్పేసి ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వేల కోట్ల దానికి కారకులు వినోద్ కుమార్ గారు. ఆ రోజు ఆ రోజు కేసీఆర్ గారు అన్న మాట మాకు ఇప్పటికి గుర్తుంటుంది. నలభై యాభై సంవత్సరాలే karimnagar ఎందుకు అభివృద్ధి చెందలేదా? మున్సిపాలిటీ డబ్బులు ఉంటే లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలు రోడ్డు పెడదాం, మున్సిపాలిటీ డబ్బులు లేకపోతే రోడ్డు పెట్టకపోదాం కదా. ఇట్లా కాదు కదా అభివృద్ధి జరిగేది. రాష్ట్ర నిధులు రావాలి, కేంద్ర నిధులు రావాలి, అప్పుడే karimnagar అభివృద్ధి కావాలి అని చెప్పి అంటే ఎట్లా చేస్తాం సార్ అంటే karimnagar తెలంగాణకు ఒక రెండు స్మార్ట్ సిటీలు వచ్చినాయి, అది వరంగల్కు హైదరాబాద్ కేటాయించారు. కానీ నా దూతగా మీరు ఇద్దరు వెళ్ళండి, నాకు హైదరాబాద్ వద్దు karimnagar కావాలని చెప్పేసి ఆ రోజు మమ్మల్ని ఇద్దరు పంపి బలవంతంగా ఆ రోజు వెంకయ్యనాయుడు గారు అర్హత లేదు karimnagar అంటుండగా దాన్ని అర్హత సాధించే విధంగా మెర్జిగా కలుపుకొని ఆ రోజు తన కొట్లాడిండు.
నాకు చాలా ఆలోచనలు ఉండేది. మీరు నన్ను రెండు వేల పంతొమ్మిదిలో గిట్ట ఓడగొట్టకపోతే ఇదివరకు త్రిబుల్ IT పట్టుకద్దురు ఇక్కడికి. ఎందుకంటే ప్రకాష్ జావడేకర్ గారు ఒప్పుకున్నారు, జస్ట్ ఎలక్షన్ నోటిఫికేషన్ అర్జెంటుకి ఇచ్చి ఆగిపోయింది, కానీ సంతకం అయ్యే స్టేజ్లో ఆగిపోయింది. యాభై ఎకరాల భూమి మన కొత్తపల్లి రేకుర్తి శివార్లో కూడా ఐదు యాభై ఎకరాల భూమి అప్పుడు మరి నీతూ ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే లేఖ తీసుకుపోయి అప్పచెప్పింది యాభై ఎకరాలు. త్రిబుల్ IT వస్తే ఎట్లుండండి, ఐఐటి ఖరగ్పూర్లో నా కొడుకు చదువుతాడు, ఐఐటి కాన్పూర్లో చదువుతాడు, ఐఐటి ఢిల్లీలో చదువుతాడని మనం అనుకుంటాం అనుకోమా? ఎలా ఐఐ త్రిబుల్ IT ఖరగ్పూర్లో వస్తే ఎలా ప్రపంచవ్యాప్తంగా మన karimnagar పేరు మోగు. మనం ఈ భూమి మీద ఎల్లకాలం ఉండం కదా, ఇంకో ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో యాభై ఏళ్ళకో ఒక వంద ఏళ్ళకో ఏ నా కొడుకు ఐ karimnagar లో చదువుతాడు, I triple IT Karimnagar అని చెప్పుకుందరు నెక్స్ట్ జనరేషన్. అట్లా ఉండాలి పేరు karimnagar అని చెప్పి నేను ఆశించి పనిచేసిన. కాదంటాడా అడగండి ఎవరు, చివరి స్టేజ్ దాకా పట్టుకొచ్చిన. తర్వాత I T E institute of technical education. ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు ఇంజనీర్ పెద్ద చదువులోకి పోతారు, పాపం మధ్యగా చదువుకుంటే వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంటారు. టాప్ ర్యాంకర్స్ అందరూ ఉంటారా? ఉండరు కదా మన పిల్లలు. కొంతమంది వాళ్ళ వృత్తిరీత్యా పనిచేసుకునేటువంటి నైపుణ్య కేంద్రము ప్రపంచంలో చాలా గొప్ప కేంద్రం సింగపూర్లో ఉన్నది. నేను పార్లమెంట్ డెలిగేషన్లపై చూసి చదివి దాని గురించి అది చేసుకొచ్చి మన తెలంగాణకు పట్టుకురావాలని చెప్పి ఆలోచన ఉండే. సరే అప్పుడు వస్తే అది ఎక్కడ పెడుతున్నో నాకు తెలియదు, కానీ నేను ఈ రోజు చెప్తున్నా, మీరు నన్ను గెలిపినరే, నేను ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ యావత్తు తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడ నేను పట్టుకురాకపోతే నా పేరు వినోద్ కుమార్ గారు, తీసుకొస్తా నేను. దాన్ని కష్టపడాలి, తిరగాలి, అధికారులతో మాట్లాడాలి, చర్చించాలి. అసలు పార్లమెంట్ సభ్యుడు అంటే ఏందండి?
ఇంకో శాసనసభ్యులు ఇక్కడ ఉన్నారు, ఈ నగరము ఈ నియోజకవర్గం పనిచేస్తారు. ఇంకో వారు ఐలేంద్ర యాదవ్ గారు కార్పొరేటర్. మరి నీ సీసీ రోడ్ వేయాలన్నా, లేకపోతే డ్రైనేజ్ వేయాలన్నా, లేదా కరెంటు వైర్ ఉన్నది వారు చూడాలి. ఈ మేయరు డిప్యూటీ మేయర్లు వీళ్ళ పని వీళ్ళకు ఉంటుంది, ఎమ్మెల్యే గారి పని ఎమ్మెల్యే గారు ఉంటుంది. పార్లమెంటు చేసే పని ఎక్కడండి? ఢిల్లీలో మొత్తం ఏం జరుగుతుంది అని తీసుకురావాలని నా నియోజకవర్గానికి, నా రాష్ట్రానికి కొట్టాడాలి. మీరు రెండు వేల పద్నాలుగు నన్ను గెలిపిస్తే గోదావరి నది పైన, కృష్ణా నది పైన కట్టే ప్రాజెక్టుల అనుమతులు కేసీఆర్ చెప్తుంటే, మంత్రులు చెప్తుంటే నేను ఎంబడిపడి తీసుకొని వచ్చిన.